ప్రభుతోనే ప్రారంభం, ప్రభుదయం ప్రతి వ్యక్తికి దీవెనకరం. బాగున్నారా?
ప్రభుదయం అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. బాగున్నారా? ఈ దిన వాగ్దానము యెషయా గ్రంథము నలభై రెండో అధ్యాయము ఏడో వచనము, నిన్ను పిలచి నీ చేయి పట్టుకొని ఉన్నాను. ఈ ఉదయకాల సమయంలోని దేవుడు ఏం చెప్తున్నారంటే, నిన్ను పేరు పెట్టి పిలిచి నీ చెయ్యి పట్టుకోవాలని ఆయన ఆశపడుతున్నారు. ఎందుకంటే ఆయన మనల్ని పిలిచారనుకోండి, మన జీవితాల్లో కార్యాలు జరుగుతాయి. ఆయన మన మనల్ని పిలిచారనుకోండి, మన బ్రతుకులో ఉన్న ప్రతిదీ కూడా మట్టుమాయం అయిపోతుంది. ఆయన మనల్ని పిలిచారనుకోండి, మన జీవితాల్లో ఆశ్చర్య కార్యాలు జరుగుతాయి. ఆయన పిలిచి పిలవడం మాత్రమే కాదండోయ్, ఆయన ఏమంటున్నారంటే నీ చేయి నేను పట్టుకుంటాను. ఎందుకంటే ఆయన మన చేయి పట్టుకున్నారంటే కీడు నుండి మనం తప్పించబడతాము, శోధన నుండి తప్పించబడతాము, అపాయం నుండి తప్పించబడతాము, ఏ సమస్యలనైనా మనం తప్పించబడతాము. మనం ఎలా నడవాలో దేవుడే మనల్ని నడిపిస్తారండి. కాబట్టి ఉదయకాల సమయంలోని ఆయన నిన్ను పిలుస్తున్నారు, పేరు పెట్టి పిలుస్తున్నారు. కనుక అయ్యా నా చేయిని చేతికి అప్పగిస్తున్నాను, నా చేతిని మీరు పట్టుకోండి అని చెప్పి ఆయన నువ్వు అప్పగించగలిగితే, ఆయనకు నువ్వు సరెండర్ అయిపోతే దేవుని జీవితంలోని గొప్ప మేలు ఆశ్చర్యమైన కార్యం జరిగించి, ఈ లోకం ఏది కాదండి, ఈ లోకం కొద్దిసేపు మాత్రమే ఉంటది, కొద్ది కాలం మాత్రమే ఉంటది. కానీ మన నిత్యత్వంలోకి మనం ఉండాలంటే ఆయన మన చేయి పట్టుకోవాలి. ఆయన ఆయనకి ఆయనకి మన చేయి మనం అప్పగించాలి. కాబట్టి ఉదయకాల సమయంలో అయ్యా నా చేయి మీరు పట్టుకోండి. ఆయన పట్టుకోవడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు. నువ్వు ఆయన చేయి ఇస్తే చాలు, నీ చేయి ఆయనకి ఇస్తే చాలు, ఆయన నీ జీవితంలో కార్యం చేస్తారు. నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా, మేము మీకు సరెండర్ అవుతున్నాం ప్రభువా, నీకు వందనాలు. ఎందుకంటే తండ్రి, మా తల్లి గర్భమున పిండంగా రూపింపక మునిపే మమ్మల్ని మీరు ఎరిగిన దేవుడువు నన్న. అయ్యా మమ్మల్ని పిలిచిన దేవుడువు, నమ్మదగిన దేవుడువు. అయ్యా మా చేతులు మీకు అప్పగిస్తున్నాం, మమ్మల్ని పట్టుకోండి, మా బ్రతుకులో మీరు కార్యం చేయండి, అద్భుతం చేయండి. మీ నామాన్ని మహింపరచుకోవాల్సిందిగా వేడుకుంటూ మమ్మల్ని మీ చేతికి అప్పగించుకుంటూ నజరేయుడైన నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.